హలో ఆల్, ప్రతి వారం OTTలో ఎన్నో కొత్త కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు రిలీజ్ అవుతూ ఉంటాయి. అయితే అందులో కొన్ని మాత్రమే ట్రెండింగ్ లిస్ట్లో చేరుతాయి. ఈ వీకెండ్ వచ్చేసింది కాబట్టి ఈ వారం అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న టాప్ 10 సినిమాలపై ఒక లుక్ వేద్దాం. మైదాన్. అజయ్ దేవ్గన్, ప్రియమణి ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాకు అమిత్ శర్మ దర్శకత్వం వహించారు. భారత జాతీయ ఫుట్బాల్ జట్టు కోచ్ సయ్యద్ అబ్దుల్ రహీం జీవితం ఆధారంగా తెరకెక్కిన ఈ మూవీలో 1952 నుంచి 1962 వరకే జరిగే సన్నివేశాలు చూపించడం జరిగింది. ఇక స్టార్ కవిన్ రాజ్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాకు ఎలన్ దర్శకత్వం వహించారు. కలై అనే ఒక యువకుడు తమిళ చలనచిత్ర పరిశ్రమలో స్టార్ కావాలని కలలు కంటాడు. దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన కలై స్టార్గా ఎదగడానికి ఎదురయ్యే కష్టాలు అన్నింటినీ అధిగమించాడా, అనుకున్నట్లుగా స్టార్ అయ్యాడా అనేదే ఈ మూవీ స్టోరీ. మడగావ్ ఎక్స్ప్రెస్. ప్రతీక్ గాంధీ ప్రధాన పాత్రలో నటించిన మడగావ్ ఎక్స్ప్రెస్ మూవీకి కునాల్ ఖేము దర్శకత్వం వహించారు. ముగ్గురు చిన్ననాటి స్నేహితులు గోవా పర్యటనకు బయలుదేరుతారు. అయితే అక్కడికి వెళ్ళాక హోటల్ గదిలో మేల్కొన్నాక పరిస్థితులు పూర్తిగా మారిపోతాయి. ఒక డాన్కు సంబంధించిన కొకైన్ క్యాష్ వివాదంలో ఈ ముగ్గురు స్నేహితులు ఇరుక్కుంటారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మడగావ్ ఎక్స్ప్రెస్ స్టోరీ. ఆవేశం. ఫహద్ ఫాసిల్ హీరోగా నటించిన బ్లాక్ బస్టర్ యాక్షన్ మూవీ ఆవేశం. జిత్తు మాధవన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ముగ్గురు టీనేజర్ ఇంజనీరింగ్ యువకులు చదువు కోసం బెంగళూరుకి రాగా సీనియర్ వాళ్లతో గొడవకు దిగుతారు. ఈ నేపథ్యంలోనే అతనిపై ప్రతీకారం తీర్చుకోవడానికి స్థానిక గ్యాంగ్స్టర్ రంగా అనే వ్యక్తి దగ్గరకు వెళ్తారు. ఆ తర్వాత ఆ స్టూడెంట్స్ జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అనేది ఆవేశం మూవీ స్టోరీ. ఆ ఒక్కటి అడక్కు. అల్లరి నరేష్, ఫరియా అబ్దుల్లా హీరో హీరోయిన్గా నటించిన కామెడీ ఎంటర్టైనర్ ఆ ఒక్కటి అడక్కు. మల్లి అంకం దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీలో రానున్న 25 రోజుల్లోపు వివాహం చేసుకోకపోతే హీరో జీవితాంతం బ్రహ్మచారిగా మిగిలిపోతాడు అని ఒక పూజారి జోస్యం చెప్తాడు. ఆ తర్వాత అతను పెళ్లి చేసుకోవడానికి ఎన్నో తంటాలు పడ్డాడు అన్నదే ఈ మూవీ స్టోరీ. ఇంకా యోధ, టెనెంట్ రత్నం, తేరీ బాతో, మెయిన్ ఎసా ఉజాజియా, డై 2 సినిమాలు వరుసగా టాప్ 10 లిస్టులో ఉన్నాయి.